హాయ్ అండి, welcome to my channel. Scalp మీద ఉన్న జుట్టు మీద ట్రై చేయకుండా, స్కాల్ప్ అంటే చాలా పల్చగా ఉంటుంది చూసారా జుట్టు, దాని మీద ట్రై చేసి చూపించండి. అసలు మీరంతా Scalp మీద చూపిస్తే మాకేంటి ఉపయోగం అనిపిస్తున్నారు. కామన్ క్వశ్చన్ అండి అది, మా ఛానల్కనే కాదు ఏ ఛానల్కైనా కామన్ క్వశ్చన్ అది. ఎందుకంటే నేనైనా కానీ అదే క్వశ్చన్ వేస్తాను చెప్పాలంటే. కానీ Scalp మీద ఎవ్వరూ చూపించరు. అంటే Scalp మీద అంటే హెయిర్ లేకుండా అయితే ఎవ్వరూ చూపించట్లేదండి. జుట్టు ఉన్న వాళ్ళకే రాసి చూపిస్తున్నారు కానీ లేని వాళ్ళకైతే రాసి చూపించట్లేదు. అసలు జుట్టు లేని వాళ్ళకి రాసి చూపించాలంటే మనకు ఆ టయానికైతే జుట్టు లేని వాళ్ళు ఎవరు దొరకరు. ఒకవేళ జుట్టు లేని వాళ్ళు దొరికినా వీడియో కనిపించడానికి ఇష్టపడరు. కాబట్టి నేను ఆలోచించింది ఏంటంటే, అసలు ఎంతమంది ఇన్ని క్వశ్చన్లు వేస్తున్నారు కదా, నిజంగా జుట్టు లేని వాళ్ళకి రాసి చూపిస్తే కదా రిజల్ట్ అన్నది వస్తుంది. అది మీకు నాకు కూడా సేమ్ డౌట్, జుట్టు లేని వాళ్ళకే రాసి చూపించాలి. దానికోసం నాకు ఒక ఆలోచన అయితే వచ్చిందండి. ఇప్పుడు నేనైతే జుట్టు లేని వాళ్ళని ఎక్కడ తేలేను. ఒకవేళ తెచ్చినా కానీ నాకైతే ఎవరు దొరకరు, నిజంగా దొరకరు. ఇక్కడ తీసుకొచ్చి నేను మీకు వీడియో చూపించడానికి కూడా వాళ్ళు ఇష్టపడతారో లేదో నాకైతే తెలీదు. కాబట్టి నేనే నా హెయిర్ మీదనే ప్రయోగం చేసుకుందాము. ఇది రాంగో రైటో అన్నది కూడా నాకు తెలియదండి. నా హెయిర్ మీద ప్రయోగం చేసుకుందాం అన్న ఉద్దేశంతో నేనేం చేశానంటే, ఇప్పుడు నా హెయిర్ అయితే చాలా మందం అని చెప్పి అందరికీ తెలుసు. ఇంత లాంగ్గా చాలా లాంగుగా ఉంటుంది, చాలా మందంగా ఉంటుంది, చూడ్డానికి జుట్టు చాలా బాగుంటుంది, అందరికీ తెలిసిన విషయమే కదండి. నేనేం చేస్తానంటే ఇప్పుడు నా Scalp మీదనే నేనే నా జుట్టు కట్ చేసుకుంటాను. బ్యూటీ పార్లర్ అమ్మాయిని అయితే నేను పిలిచాను, తనైతే వస్తుంది. ఇప్పుడు తనకే నేను మీ ఎదురుగానే వీడియో తీయమని చెప్పాను. కాకపోతే నేను అడిగినప్పుడు తను ఏం చేసిందంటే, ఏమండి ఇవి జుట్టు రాక చాలామంది Scalp మీద రాక మా పార్లర్కే వచ్చి మాకు ఏమైనా ప్రొడక్ట్స్ ఉంటే చూపించండి, హెయిర్ వచ్చేది ఆయిల్ కానీ ఏదైనా పర్వాలేదు, ఎంత కాస్ట్ అయినా పర్వాలేదు మాకు చూపించండి అని అడుగుతున్నారంట. అడుగుతున్నారా, మీరే ఎందుకండి ఇంత మందంగా జుట్టు పెట్టుకొని దాని Scalp మీద మొత్తం కట్ చేయమని చెప్తున్నారు, నాకు చాలా ఆశ్చర్యం వేస్తుందండి. లేదండి మా సబ్స్క్రైబర్స్ కోసం అని చెప్పి, అసలు ఎంతవరకు మనకి జుట్టు వస్తుంది రావడం లేదు అన్నది మనం తెలుసుకోవాలి కదా అని చెప్పి నేను ప్రయోగంలాగా చేస్తున్నానండి. చాలా ఎఫర్ట్ పెట్టాలి, ఆ తర్వాత నేను చాలా కష్టపడాలి తర్వాత నాకు రావడం కోసం. అయినప్పటికీ కూడా పర్వాలేదు, మీరు కట్ చేయండి. కట్ చేసిన తర్వాత నుంచి నేను Scalp మొత్తం మీరు కట్ చేయండి నేను చెప్పినంత వరకు. నేను ఎంతవరకు చెప్పానంటే ఈ పక్క భాగం వదిలేసేయండి, ఈ పక్క భాగం వదిలేసేయండి, అందరూ కామెంట్స్ పెడుతున్నారు, మధ్యలో మాత్రమే Scalp మీద మనకి హెయిర్ రావాలి అని చెప్పి ఆ మధ్యలో మాత్రమే మీరు కట్ చేయండి. కట్ చేసిన వీడియో కూడా నేను తీసి చూపిస్తాను మా సబ్స్క్రైబర్స్కి. అప్పుడు నేను ఆ నెక్స్ట్ డే నుంచి నేను వీడియోస్ చేస్తాను. ఎలా ఉంది ఏంటి అన్నది వాళ్ళే చూస్తారు. అంటే నేను అంతా లైవ్లో లైవ్ రిజల్ట్ చూపిద్దాం అన్న ఉద్దేశంతో లైవే చెప్తున్నానండి. నేను ఖచ్చితంగా మీకు ఇప్పుడు కట్ చేసిన వీడియో కూడా పెడతాను. నేను ఇప్పుడు కట్ చేసుకున్నాను, నా హెయిర్ మీరు చూశారు, అంతకు ముందు చూశారు, ఇప్పుడు కూడా చూస్తున్నారు. నేను ఇప్పుడు కట్ చేసి చూపిస్తాను.
చూసిన తర్వాత నేను చేసింది కరెక్టో రాంగో నాకైతే తెలియదు, కానీ తర్వాత జుట్టు అయితే కట్ చేసుకున్న తర్వాత నేను చాలా కష్టపడాల్సి వస్తుంది మళ్ళీ దాన్ని పెంచుకోవడం కోసం. ఆ తర్వాత నిజంగా నన్ను చూసిన వాళ్ళు గుర్తుపడతారో లేదో కూడా నాకైతే తెలియదు. అంటే Scalp మీద మొత్తం కట్ చేయాలి. మనం ముందు జుట్టు ఉన్నప్పుడు ఒకలా ఉంటాం, జుట్టు లేనప్పుడు ఇంకోలా ఉంటాం అనమాట. ఇంట్లో వాళ్ళైనా గుర్తుపట్టాలి కదా, అంత ఉంటుంది, తేడా ఉంటుంది. సో నేనైతే మాత్రం ఇప్పుడు జుట్టు అయితే Scalp మీద వరకు అయితే కట్ చేసి మీకు చూపిస్తాను. తను వస్తుంది, ఒక అరగంటలో అయితే వస్తుంది. ఎవరు పార్లర్ అమ్మాయి వచ్చిన తర్వాత తను కట్ చేసిన వీడియో పెడతాను. పెట్టిన తర్వాత కూడా నా హెయిర్ ఎలా ఉంది Scalp మీద అన్నది కూడా మీకు చూపిస్తానండి. ఇది కొంచెం ధైర్యం ఉండాలి నిజంగా, ఎందుకంటే మనకున్న జుట్టు Scalp మీద ఉన్న జుట్టు కట్ చేసుకోవాలంటే చాలా అంటే చాలా ధైర్యం ఉండాలండి. ఆ ధైర్యంతో నేను ముందుకు వెళ్తున్నాను. అంటే దాని మీద జుట్టు రావాలి, మనకి కట్ చేసిన జుట్టు మీద రావాలి. ఇక్కడి నుంచి మన కౌంట్ డౌన్ స్టార్ట్ అవుతుందండి. నేనైతే మాత్రం ఎన్ని రోజులకి జుట్టు వస్తుందని కూడా మీకు రిజల్ట్ చూపిస్తాను. కట్ చేస్తాను, కట్ చేసిన తర్వాత చూపిస్తాను. తప్పో రాంగో అంతా దేవుడి దయ. నేనైతే మాత్రం కట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాను. తను కూడా రావడానికి అరగంట టైం పడుతుంది. వచ్చినాక మీకు చూపిస్తాను.
బ్యూటీషియన్ అమ్మాయి అయితే వచ్చిందండి. చూడండి, అటు ఇటు తిప్పి మంచం మీద కొంతసేపు, కింద సోఫా మీద, అంటే అమ్మాయికి వీలున్నట్టుగా కట్ చేసింది. నేనైతే ఓన్లీ Scalp మీద మాత్రమే కట్ చేయమ్మా, ఆ సైడ్ ఈ సైడ్ మాత్రం కట్ చేయకు, స్కాల్ఫే నాకు అవసరం అని చెప్పాను. అయితే చాలా జాగ్రత్తగా నిదానంగా, చాలా టైం పట్టేసిందండి. నిదానంగా చూసి ఒక్కొక్కటి ఒక్కొక్కటి పాయ పాయగా తీసి కట్ చేసిందండి. చాలా కష్టపడింది. అంటే మొత్తం గుండులాగా అయితే వేరే విధం, అలా కాకుండా ఇలా నిదానంగా కట్ చేయాలి కదా Scalp వరకు టైం పట్టేసింది. అయినప్పటికీ కూడా చాలా బాధపడిందండి, ఇంత జుట్టు కట్ చేయాలంటే నా ప్రాణం ఒప్పట్లేదు అని చెప్పి. పర్వాలేదమ్మా, నేను డేట్ చేస్తున్నాను, నువ్వు కట్ చేయి అని చెప్పాను. కట్ చేసిన తర్వాత ఇదిగోండి ఇలా ఉంది వీడియో. చూసుకుంటే అద్దంలో నాకు ఏడుపు వచ్చేసింది. నేను అనుకున్నా మామూలుగా ఉంటుందేమో అని చెప్పేసి, కానీ ఆ తర్వాత కట్ చేసినప్పుడు మనం అద్దంలో చూసుకోలేం కదా. కట్ చేసిన తర్వాత నేను అద్దంలో చూసిన తర్వాత అండి నేను షాక్ అయిపోయాను. తొందరపడ్డానా లేకపోతే ఏంటి అనేసి. సరే అయ్యింది అయితే అయ్యింది, కట్ చేయడం అయితే జరిగింది. ఇప్పుడు మనం బాధపడిన ఉపయోగం అయితే లేదు. నాకైతే ఏదో చేపెడితే ఏదోలాగా అనిపిస్తుందండి. అంటే ఒత్తుగా ఉన్నప్పుడు ఒక మన జుట్టు మనం ఇప్పుడు అసలు ఏమి లేపేసరికి అమ్మో ఇది ఇప్పుడు నేను తేగలనా, ఎంతవరకు ట్రై చేయగలను, అంటే నేను ఎంత కష్టపడాలి ఇప్పుడు అంత రావడానికి, ఇప్పుడు నేను ఏమేం చేస్తాను, అసలు ఏం తాగుతాను, ఏం తింటాను, నాకు ఇంత జుట్టు రావడానికి నేను 45 డేస్ నేను టార్గెట్ పెట్టుకున్నానండి. 45 డేస్లో నాకు నా జుట్టు రావాలి అంటే ఇంత పలసగా ఉంది Scalp. ఈ Scalp మీద నేను ఏం రాస్తాను, ఏం అప్లై చేస్తాను, ఏ ప్యాక్ వేస్తాను, ఏ ఆయిల్ రాస్తాను, ఫస్ట్ అసలు లోపల కడుపులోకి ఏం తింటాను, ఎలా ఉదయం నుంచి మధ్యాహ్నం రాత్రి వరకు అసలు ఏం చేస్తే మన జుట్టు 45 డేస్లో పెరుగుతుంది, ఇలా ఈ విధంగా మీకు చెప్పడం కోసమే అసలు నేను ఎంత ప్రయత్నం చేస్తున్నానండి. ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు ఈ 45 డేస్ మీరు ఖచ్చితంగా డైలీ నేను వీడియో అప్లోడ్ చేస్తాను, అసలు నేనేం చేస్తున్నానని, జుట్టు ఎంతవరకు వచ్చింది, ఎంతవరకు ఊడిపోయింది కదా, అంటే ఊడిపోలేదు, నేనే కట్ చేసుకున్నాను, ఆ జుట్టు మనకు పూర్తిగా వచ్చేయాలంటే ఎంత కష్టపడ్డానో, అసలు ఏమేం చేశానో మీరు చూడండి. 45 డేస్ టార్గెట్ అయితే పెట్టుకున్నాను. కౌంట్ డౌన్ అయితే రేపటి నుంచి స్టార్ట్ అవుతుందండి. వీడియోస్ అప్లోడ్ చేస్తాను. రోజు నేను ఏం చేశానో అదే అప్లోడ్ చేస్తాను. 45 డేస్ అలా కంటిన్యూగా మీరు కూడా చూడండి. నిజంగా రిజల్ట్ ఎంతవరకు వచ్చింది, అసలు నా జుట్టు వచ్చిందా, చూసిన వాళ్ళు ఏమన్నా, నాకు ముందు భయం వేస్తుంది ఏంటంటే చూసిన వాళ్ళు ఏమంటారు, అసలు ఏమనుకుంటారు, ఈ అమ్మాయి ఏమైనా మేడా లేకపోతే ఏంటి, ఎందుకు కట్ చేసుకుందని. కాదండి, నేను కావాలని కట్ చేశాను. అసలు ఎంతవరకు Scalp మీద జుట్టు వస్తుంది, ఈ ప్యాక్ వేయడం వలన వస్తుంది, ఏ ఆయిల్ రాయడం వలన వస్తుంది అన్నది తెలియాలి కదా. అందుకని కావాలని చెప్పే నేను కట్ చేసుకున్నాను. అందుకని 45 డేస్ అయితే నేను కౌంట్ డౌన్ స్టార్ట్ చేశానండి. మీరు నా కోసం ఖచ్చితంగా జుట్టు రావాలని చెప్పి ఆ దేవుడి మీద నేను భారం వేశాను. మీరు ఖచ్చితంగా తప్పకుండా అసలు ఈ అమ్మాయికి ఎలా వస్తుంది జుట్టు, ఇంత ధైర్యం చేశాను. నిజంగా నా ధైర్యం అయితే ఎవరు చెయ్యరేమో అని అనిపిస్తుందండి. నేను అంత ధైర్యం చేసి నా Scalp మీద పార్లర్ అమ్మాయిని తెప్పించుకొని కట్ చేసి ఇప్పుడు అసలు జుట్టు లేపేసరికి నాకేంటో కోడిగుడ్లాగా ఉందండి. నిజంగా కోడిగుడ్డు ఏమో నా జుట్టు ఎంత ఏమైపోయింది అనిపిస్తుంది. నేను ప్రతి రోజున ఇప్పుడు కష్టపడాల్సి వస్తుందండి. నా జుట్టు నాకు రావడం కోసం కష్టపడాలి. ఇంకా నయం నాకు పెళ్ళిళ్ళు కానీ ఫంక్షన్లు కానీ ఏమీ లేవు కాబట్టి ఇప్పుడు ఎక్కడికైనా వెళ్ళాలనుకోండి నాకు ఇంకేం లేదు, ఇంక చెప్పలేను, అలా ఉంది ప్రస్తుతానికి. నేను చాలా కష్టపడతాను రేపటి నుంచి. మీరు తప్పకుండా నా వీడియోస్ చూడండి, ఎలా వస్తుంది జుట్టు, ఎంతవరకు వస్తుంది అని చెప్పేసి. ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నేను పెట్టంగానే మీకు వీడియో వస్తుంది. అలాగే లైక్ చేయండి, అందరికీ కూడా షేర్ చేయండి. ఇంత ధైర్యం చేశాను కదా, నేను ఇంత ధైర్యం చేసినందుకైనా కనీసం ఒక లైక్ అయితే ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ అమ్మాయికి జుట్టు ఎలా వస్తుంది అని చూడాలని మీకు ఆత్రంగా ఉంటే ఒక కామెంట్ చేయండి. నేను ఇలా చేసింది రాంగా రైట్, అసలు ఎందుకు చేశాను ఇలాగా, ఇది జనాల కోసం చేశానా లేకపోతే నా కోసం చేసుకున్నా? కాదండి, మన సబ్స్క్రైబర్స్ అందరి కోసం నేను తప్పకుండా ఇలా చేశాను, వస్తుందని నమ్మకంతో చేశాను, ట్రై చేస్తాను.